కొత్తకొండ జాతరకు విస్తృత వైద్య సేవలు అందిస్తున్నామని స్థానిక వైద్య అధికారి ఎం రాజశేఖర్ మాట్లాడుతూ శిబిరం ద్వారా భక్తులకు వైద్య సదుపాయాలు అందించామని తెలిపారు. నేడు ఓపీలో భాగంగా నూట అరవై మంది భక్తులకు వైద్యపరంగా సేవలు అందించామని తెలిపారు. జాతర సందర్భంగా ఇప్పటి వరకు ఎలాంటి అత్యవసర కేసులు మా దృష్టికి రాలేదని, ఒకవేళ వచ్చినా కూడా నూట ఎనిమిది వాహనం ద్వారా మరింత మెరుగైన వైద్య సేవలు అందించడానికి ఆ సిబ్బంది సిద్ధంగా ఉన్నారని తెలిపారు. భక్తులకు కావలసిన మందులు అందుబాటులో ఉంచామని తెలిపారు. కార్యక్రమంలో ఎం రాజశేఖర్, సురేష్, అనిత కుమారి, రత్న, శాంతి తదితరులు పాల్గొన్నారు.
అవి లాక్ వేసినావా? లాక్ ఓపెన్ ఉండే మాస్కులు లేవు.
కానీ సార్
అందరికీ నమస్కారం. శ్రీ భద్రకాళి సమేత వీరభద్ర స్వామి జాతరలో భాగంగా మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరుగుతున్నది. ఇందులో భాగంగా దాదాపు ప్రతి పూట అరవై నుంచి డెబ్బై మంది భక్తులు మా వైద్య సేవలు వైద్య సేవలు అందించడం జరుగుతుంది భక్తులకు. జాతరలో భాగంగా ఇక్కడ క్యాంప్ పెట్టి భక్తులకు వైద్య సేవలు అందించడం చాలా ఆనందంగా ఉంది.
ఇప్పటివరకు ఎంతమందికి మనం ఈ జాతరలో
జాతరలో ఈరోజు ఉదయం నుండి ఇప్పటి వరకు నూట పదహారు మంది భక్తులకు మనం వై వారికి కావాల్సిన వైద్యం అందించడం జరిగింది. మూడు షిఫ్టుల్లో భాగంగా ప్రతి షిఫ్ట్కి ఎనిమిది మంది బృందంతో మూడు షిఫ్ట్లు ఈ పద్దెనిమిదో తారీఖు వరకు రోజు క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది.
ఏమన్నా సివియర్ కేసులు వచ్చాయి?
సివియర్ కేసులు అంటే ఏం రాలేదు. దెబ్బలు దెబ్బలు ముఖ్యంగా దెబ్బలు తగిలించుకోవడం, కళ్ళు తిరిగి పడిపోవడం ఇలాంటి కేసులే వచ్చాయి తప్ప సివియర్ కేసెస్ ఏం రాలేదు ఇప్పటి వరకు.
One nought two, one nought eight అట్లాంటివి
వన్ జీరో ఎయిట్ అంబులెన్స్ మనకి ఇరవై నాలుగు గంటలు ఇక్కడే మన క్యాంప్ ముందే అందుబాటులో ఉంది.
మెడిసిన్స్ ఎలాంటి మెడిసిన్స్ మనం ఇస్తాం?
మనకి అన్ని రకాల మందులు అందుబాటులో ఉన్నాయి. కా ఎమర్జెన్సీ మెడిసిన్స్ కానీ ఇంజెక్షన్స్ కానీ అవసరమైతే ఆక్సిజన్ సిలిండరు, రెండు బెడ్లు సదుపాయంతో పాటు మనం క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది.
జాతరకు సేవలు అందించడం మీకు ఎట్లా అనిపిస్తుంది?
చాలా ఆన ఈ కొత్తకొండ జాతరలో సేవలు అందించడం అనేది చాలా ఆనందంగా ఉంది.
ఇది మీకు ఎన్నో జాతర?
ఇది నా మొదటి జాతర.
చెప్పండి.
నా పేరు రాజేశ్వర్ రెడ్డి. నేను ముల్కనూరు పిహెచ్సిలో ఎంపీహెచ్ఓగా పనిచేస్తున్నాను. నేను రెండు వేల పదిహేడు నుంచి ఇక్కడ ఇది ఎనిమిదవసారిగా నేను జాతర డ్యూటీలో నిర్వహిస్తున్నాను. నాకు ఇక్కడ ఎనిమిదవసారి జాతర డ్యూటీ నిర్వహించడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ వచ్చే భక్తులకు మేము దాదాపుగా రోజు ఒక నూట యాభై నుంచి రెండు వందల మంది కంటే ఎక్కువనే వస్తారు. వాళ్ళందరికీ మేము వైద్య సేవలు అందించడం జరుగుతున్నది.
నమస్కారం అండి. ఈ కొత్తకొండ జాతరలో నాలుగు రోజుల ఉత్సవానికి సంబంధ సందర్భంగా మనకి ఆ, హనుమకొండ డిఎంహెచ్ఓ ఆఫీస్ నుంచి మనకి ఇక్కడ క్యాంపు అరేంజ్ చేయడం జరిగింది. ఈ నాలుగు రోజుల్లో ప్రతి ఒక్క భక్తుడికి ఎలాంటి ఆరోగ్య సదుపాయాలు కావాల్సి వచ్చినా, ఎమర్జెన్సీ కావాల్సిన మనకి ఇక్కడ మందులు అందుబాటులో ఉన్నాయి. దాంతోపాటు ఇంజెక్షన్స్, దాంతోపాటు ఒక రెండు బెడ్లు, ఎమర్జెన్సీలో వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్, తర్వాత ఇక్కడి నుంచి రవాణా సదుపాయం కూడా పూర్తిగా ఉచితంగా కల్పిస్తున్నాము. దాంట్లోనే భాగంగా ఇప్పుడు మెడికల్ క్యాంపులో దగ్గు, తర్వాత జలుబు, విరేచనాలు, జ్వరము, ఎనీ ఎమర్జెన్సీ మెడికల్ కి సంబంధించినటువంటి అన్ని అది- ఆ, వైద్య అత్యాధునిక వైద్య సదుపాయాలు అందించడానికి డిఎంహెచ్ఓ సారు, తర్వాత మన ముల్కనూర్ బృందం మొత్తం ఇక్కడ క్యాంప్ అరేంజ్ చేయడం జరిగింది. కాబట్టి భక్తులు మీరు కూడా దీని అవసరాన్ని నిమిత్తము ఉపయోగించుకోవాల్సిందిగా మనవి. ధన్యవాదాలు.
నా పేరు Anitha Kumari, head quarter A N M. నేను గత పద్దెనిమిది సంవత్సరాలు ఇక్కడ మల్లారంలో ఈ మండలంలో చేసిన నేను. కొత్తకొండ జాతర అంటే అందరికీ చాలా ఇష్టదైవము, ఇలవేల్పు. ఇక్కడ చాలా ప్రసిద్ధి చెందిన క్షేత్రం ఇది.
ఇది కలిపి తాగిపించేసేయండి. దాంట్లో వాటర్ వాటర్ యాడ్ చేసుకోండి.
ఎంతో వేలాది మా భక్తులు, అంటే తొమ్మిది లక్షల మంది దాదాపు ఈ ఈ యొక్క దర్శనానికి, ఈ జాతరకు వస్తారు.
Two point five ml three times day అండి.
ఇక్కడ చాలా ఆహ్లాదకరంగా ఉంటది.
నార్మల్ వాటర్ యాడ్ చేసుకోవచ్చు, మినరల్ వాటర్ యాడ్ చేసుకోవచ్చు.
మళ్ళీ ఈ దర్శనానికి వచ్చిన వారికి ఏమీ కాదు, అందరూ చాలా బాగా సంతోషంగా దర్శనం చేసుకుని హ్యాపీగా వెళ్ళిపోతారు.
ఒకటే రోజు పని చేస్తుంది. ఏదమ్మా? అవేం కాదు.
ఈ దేవుడు అంటే అందరికీ చాలా ఇష్టము. మళ్ళీ ఇక్కడ నేను దాదాపు పద పదిహేను సంవత్సరాల నుంచి ఇక్కడ చేస్తున్నాను. ఇక్కడ ఏ ఇబ్బంది ఉన్నా మేము ఎప్పుడు అంటే నేను ఇక్కడే స్థానికంగానే ఉంటాను. నేను నా హెడ్ క్వార్టర్ ఇక్కడే కాబట్టి నేను ఇక్కడే ఉంటా కాబట్టి ప్రతి ఒక్కరు నాకు తెలుసు కాబట్టి ఎవరికి ఏం జరిగినా తొందరగా వైద్యం అందుతుంది. ఏ ఏ ప్రాబ్లం ఉన్నా కానీ, ఒకవేళ వాళ్ళు టెంపుల్ దర్శనంలో ఏమన్నా కళ్ళు తిరిగినా కానీ మేము వెంటనే పరిగెత్తిపోయి ఫస్ట్ ఎయిడ్ చేయడము, లేకపోతే ఓఆర్ఎస్ ఇవ్వడము, ఫస్ట్ ఎయిడ్ ఏమైనా దెబ్బలు తాకితే వాళ్ళకి ఇంజక్షన్లు ఇట్లా ఇవ్వడం, అన్ని అన్ని విధాలా మేము అక్కడ సేవలు అందిస్తున్నాం ఇక్కడ. మీకు అందరికీ ధన్యవాదాలు.